మా పార్టీ నాయకురాలు శాసన మండలి సభ్యురాలు కవిత గారి అరెస్టు అప్రజాస్వామికం అక్రమం అనైతికం ఈ అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగా శుక్రవారం రోజు కావాలనే శని ఆదివారాల్లో కోర్టుకు సెలవు ఉంటుంది కనుక రాజకీయ దురుద్దేశంతో మా మీద బురద జల్లాలని రాజకీయంగా మమ్మల్ని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా కుట్రతో ఈరోజు బీజేపీ మా శాసన మండలి సభ్యురాల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ అరెస్ట్ మీద ఇప్పటికే బీజేపీ నాయకులు చాలాసార్లు ప్రకటన చేసినారు ఈ రాష్ట్రం నుంచిన్న బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అనేక సార్లు ఈడీ అధికారుల్లాగా కవిత గారిని అరెస్టు చేస్తాము అని గత సంవత్సరన్నర కాలంగా బీజేపీ నాయకులు బీజేపీ కేంద్ర మంత్రులు బీజేపీ ఎంపీలు పలుమార్లు ప్రకటనలు చేసిన విషయం కూడా మనందరికీ కూడా తెలుసు ఎందుకంటే రేపు పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుంది ఇప్పటికే ఈసీ ప్రకటన ఇచ్చింది రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని ఈడీ ప్రకటన ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు కవిత గారిని అరెస్ట్ చేయడం అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని డిమోరలైజ్ చేసేటువంటి ఒక ప్రయత్నం అంటే మమ్మల్ని ఏ రకంగానైనా డిమోరలైజ్ చేసి ఈ ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందాలని బీజేపీ కాంగ్రెస్లు ఈ రాష్ట్రంలో కలిసి ఇలా కుట్రబంతా ఉన్నాయి అయినా మా పార్టీ ఉద్యమాల పార్టీ మాకు ఈ అరెస్టులు కానీ వేధింపులు కానీ ఈ కుట్రలు కానీ మాకు కొత్త ఏమీ కాదు ఈ ఇలాంటి ఎన్నో కుట్రలను అక్రమ కేసులను అరెస్టులను ఛేదించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ మా పార్టీ పద్నాలుగేళ్ళు పోరాడి కానే కాదు రానే రాదన్న రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ అందువల్ల దీన్ని తప్పకుండా మేము ఎదుర్కొంటాం రాజకీయంగా ఎదుర్కొంటాం న్యాయపరంగా కూడా ఎదుర్కొంటాం మాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది దీనిపైన న్యాయవాదులతో సంప్రదించి సుప్రీంకోర్టు ఈ ఈ యొక్క అక్రమ అరెస్ట్ మీద మేము పిటిషన్ వేసి మరి లీగల్గా కూడా మేము ఫైట్ చేయ జరుగుతుంది అంటే ముఖ్యంగా మీరు ఇవాళ గమనిస్తే ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వచ్చింది ఈరోజు సుప్రీంకోర్టు కేసు వస్తే దాన్ని సుప్రీంకోర్టులో పంతొమ్మిదో తేదీ అంటే జస్ట్ ఆఫ్టర్ త్రీ డేస్ పోస్ట్ అయ్యింది ఇప్పటికే సుప్రీంకోర్టులో ఈడీఏ స్వయంగా చెప్పింది విల్ నాట్ టేక్ ఎనీ కోసివ్ స్టెప్స్ అని సుప్రీంకోర్టులో స్వయంగా ఈడీఏ చెప్పింది ఒకవైపు దేశ అత్యున్నత న్యాయస్థానంలో మరి చెప్పినటువంటి మాటకు విరుద్ధంగా అది ఒక మహిళను శుక్రవారం తర్వాత అరెస్ట్ చేయడం అంటే ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఇది రాజకీయంగా ఎన్నికల ముందు రేపు నోటిఫికేషన్ వస్తుందంటే అరెస్ట్ చేయడం అనేటువంటిది మా పార్టీని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా ఒక కుట్రతో చేస్తా ఉన్నారు పంతొమ్మిదో తేదీ కోర్టులో కేసులో ఉంది కదా ఏమంత అర్జెంట్ వచ్చింది అరెస్ట్ చేయాలని కోర్టులో ఈ కేసు ఫుల్ మ్యాటర్ ని ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు మహిళల్ని